అందరికీ నమస్కారం అండి. నేను రమాదేవి, Gruhalakshmi ఛానల్కి స్వాగతం అండి. ఈరోజైతే మనం నువ్వుల లడ్డూలు చేసుకుందామండి. సంక్రాంతి పండుగ వస్తుంది కదండి, మరి సంక్రాంతికి నువ్వుల లడ్డూలు చేసుకోవాలి కదండి. నువ్వుల లడ్డూలు లేని ఇల్లు అంటూ ఉండదండి సంక్రాంతి పండగకి. అలా చేసుకుంటారు ప్రతి ఇంట్లో, లేదంటే కొనుక్కొని వస్తారు. ఇక్కడైతే నువ్వులు నేను అరకిలో నువ్వులైతే కడిగి ఆరబోసుకున్నానండి. చక్కగా ఆరబోసుకున్న తర్వాత వేయించుకోవాలండి వీటిని. ఇలా ఫ్యాన్ కింద పెట్టేసి ఆరబెట్టేసేస్తే తొందరగా ఆరిపోతాయండి. ఒక బట్టలు పోసి ఆరబెట్టేయాలి. చూడండి ఆరిపోయినాయి. ఇప్పుడు నువ్వులు తీసుకొని ఒక కడాయిలో వేసుకుందామండి, వేయించుకుందాము. స్టవ్ సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి. స్టవ్ సిమ్లో పెట్టుకొని చక్కగా వేయించుకోవాలండి నువ్వులని. హైలో పెట్టేస్తే మాడిపోతాయి, లోపల వేగవు నువ్వులు అనేవి. అందుకని స్టవ్ ఎప్పుడైనా సిమ్లో పెట్టుకొని చక్కగా వేయించుకోవాలండి, నిదానంగా వేయించుకోవాలి. ఐరన్ ఉంటుంది, బెల్లం వేస్తాం కాబట్టి నువ్వులలో కాల్షియము. రోజు ఒక నువ్వుల లడ్డు తింటే మనకి మోకాళ్ళ నొప్పులని కానీ బోన్స్కి కూడా చాలా మంచిదండి. నువ్వులైతే వేగిపోయినాయండి. ఇప్పుడు ఒక గిన్నెలో వేసుకుందాము. ఇప్పుడు ఇక్కడ అరకిలో నువ్వులండి ఇవి. అరకిలో నువ్వులకి ఇది ఒక నాలుగు వందల గ్రాముల బెల్లం అండి. కొంచెం ఇలాచీ పౌడర్ అండి, ఇది చక్కెర వేసి పెట్టాను. ఇది నెయ్యి అండి, కొద్దిగా నెయ్యి వేస్తే రుచిగా బాగుంటుంది. ఇప్పుడు బెల్లం మనం పాకం పట్టుకుందామండి. బెల్లం తరుక్కొని పాకం పట్టుకుందాము. బెల్లం అయితే తరిగి పెట్టుకున్నాము. ఇక్కడ స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని ముందుగా కొన్ని నీళ్ళండి, ఒక పావు కప్పు అని నీళ్ళు పోసుకొని అందులో మనం తరిగి పెట్టుకున్న బెల్లం వేయించుకొని కలుపుతూ ఉండాలండి పాకం వచ్చేంతవరకు. స్టవ్ సిమ్లో పెట్టుకొని కలుపుతూ ఉండాలండి బెల్లాన్ని కూడా. ఇప్పుడు బెల్లం కరిగేటప్పుడు కొద్దిగా నెయ్యి వేసుకుందామండి. రుచి కోసం కొంచెం ఇలాచీ పౌడర్ వేసుకుందామండి. మీరు నెయ్యి అయినా నూనె అయినా వేసుకోవచ్చండి ఇక్కడ. ఇప్పుడు బెల్లం పాకం వచ్చేంత వరకు మనం కలుపుతూ ఉండాలండి. ఇలా తీగ పాకం వస్తుంది చూడండి. తీగ కాకుండా మనం నీళ్ళల్లో వేసుకొని చూడాలండి. ఉండపాకం అనేది రావాలి, గట్టిగా కాకుండా ఉండపాకం రావాలి. చూడండి ఎలా వస్తుందో. నీళ్ళల్లో వేసుకున్నాం కదా ఇప్పుడు, అది చక్కగా వచ్చిందండి. ఇప్పుడు మనం నువ్వులను కలుపుకుందామండి పాకంలో. నువ్వులు వేసి కలుపుతూ ఉండాలండి.
అవి చిక్కబడేంత వరకు కొద్దిగా ఇంకా పాకం ఉంది కదండి, అది కొద్దిగా దగ్గరగా అయ్యేంత వరకు మనం కలుపుతూ ఉండాలండి. కొంచెం దగ్గర పడిన తర్వాత మనం స్టవ్ పై నుంచి తీసేసి ఉండల్లాగా మనకి ఎంత సైజు లడ్డూలు అయితే కావాలో అలా కట్టేసుకోవాలండి. పాకం గట్టిగా వచ్చేసిందండి, దగ్గర పడింది. అందుకే ఇంకా స్టవ్ కట్టేసి పక్కన పెట్టేసుకున్నాను. ఒక స్పూన్ లాంటిది ఇలా తీసుకొని చేస్తే మనకు ఒక సేమ్ సైజు లాగా వస్తుందండి ఉండ అనేది. చూడండి అలా కడుతూ ఉండాలి. కొంచెం నెయ్యి రాసుకోవాలి, నెయ్యి కానీ లేకపోతే నీళ్ళు కానీ రాసుకోవాలండి. రాసుకుంటే చేయికి ఉండలు కట్టడానికి చాలా ఈజీగా ఉంటుందన్నమాట. అలా స్పూన్తో తీసుకొని కొంచెం కొంచెం మనం ఎంత కావాలో అంత తీసుకొని ఉండల్లాగా చుట్టేసుకోవాలండి. నువ్వుల ఉండలు ఎంతో రుచికరమైన టేస్టీ టేస్టీ నువ్వుల లడ్డూలు రెడీ అయిపోయినాయి చూడండి. మీరు కూడా ట్రై చేయండి. నువ్వుల లడ్డూలు రెడీ అయిపోయినాయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.